ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి మరో మూడు రోజుల్లో ఈ యొక్క రుచిక వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే ఆమె మరి ఎవరో కాదు రాబోయే ఈ మూడు రోజుల్లో ఈ యొక్క రుచిక వారికి ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి మీకు జరగబోయేది ఇదే మరి రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో ఈ యొక్క రుచిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు అనేవి అసలు చోటు చేసుకోబోతున్నాయి మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి ఏ విధంగా జరగబోతున్నాయి అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది రాబోయే ఈ మూడు రోజుల్లో ఈ యొక్క రుచికరాశి రాశి వ్యక్తులకు గొప్ప అదృష్టము అనేది వరించబోతుంది ఎన్నో ఏళ్ల నుండి లేనటువంటి అదృష్టము అనేది ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులుగా కాబోతున్నారు మరి ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి ఏ విధంగా చోటు చేసుకోబోతున్నాయి అదేవిధంగా చూసినట్లయితే నాలుగు తరాలకు కూడా కూర్చొని తిరిగేటువంటి సంపద అనేది ఈ యొక్క జీవితంలోకి రాబోతుంది ఈ యొక్క రుచిక రాసి వారు అదృష్టాలు అంతులు కాబోతున్నారు అని చెప్పుకోవచ్చండి ఏంటి ఇదంతా కూడా వింటుంటే నిజమైన అసలు కల్పించి చెబుతున్నారా అన్నట్లుగా మీకు అనిపిస్తుంది కదూ కాదండి కానీ ఇది అంతా కూడా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి పరిస్థితులు ఇప్పటికీ మీలో కొంతమందికి ఈ యొక్క అదృష్టపు గడియలు అనేవి ప్రారంభమై ఉండవచ్చు మరి కొంతమంది కాస్త లేట్ అవ్వచ్చు అండి ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి ఒకరి యొక్క జీవితంలో ఈ విధంగా చోటు చేస్తూ ఉంటాయి కొంతమందికి ముందు మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి ఏది ఏమైనా సరే ఈ యొక్క రుచిక వారి యొక్క జీవితంలో రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పుకోవాలి అండి అదేవిధంగా చూసినట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో అద్భుతంగా మారిపోబోతుంది ఈ క్రమంలో ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ యొక్క కదలెకలను మార్చుకోవడంతో ఈ యొక్క మార్పు అనేది ఈ యొక్క రుచిక రాశి వారికి ప్రభావితం చేస్తుంది అని చెప్పుకోవాలి ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క రుచిక రాశి వారు ఎన్నో ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలను కూడా పొందుకోగలుగుతారు కాబట్టి ఈ యొక్క రుచిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి విశాఖ నక్షత్రము నాలుగో పాదము జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రుచిక రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రుచిక రాశి వారికి అధిపతి కుజుడు ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహజాతులుగా మారేటువంటి అవకాశము అయితే రాబోతుందండి డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనకవర్షము అనేది కురుస్తుంది అనే చెప్పుకోవచ్చు కోరికున్నవి అన్నీ కూడా మీ యొక్క కాల దగ్గరకు రాబోతున్నాయి ఇవి ఎలా సాధ్యమవుతాయి అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి ఒక స్త్రీ వల్ల మీ యొక్క దశ అనేది తిరగబోతుంది అని ఈ విధంగా ఆ యొక్క స్త్రీ మీ యొక్క లైఫ్లో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటూ వచ్చారో అవి మీ యొక్క కాల దగ్గరకు వచ్చి మీకు అందబోతున్నాయి ఆ యొక్క స్త్రీ కారణంగా మీరు కళలో కూడా ఊహించినటువంటి అదృష్టము అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో అడుగు వల్ల మీ యొక్క లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది ఆ స్త్రీ మిమ్మల్ని కలిసినటువంటి వేళ విశేషం మీకు అంతా కూడా కలిసి వస్తుందండి ఆమె వల్ల మీ యొక్క దశ అనేది తిరుగుతుంది మీ జీవితంలోకి అనుకోకుండా ఆ యొక్క స్త్రీ రావడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఆమె మీకు తోడుగా ఉండి చాలా సపోర్టివ్గా ఉంటుంది దీంతో ఆ యొక్క స్త్రీ రాకతో మీకు అదృష్టము అనేది పడుతుంది మీ యొక్క దశ అనేది తిరిగి నాలుగు తరాలు కూర్చొని తినడం తరగని సంపద అనేది మీకు కలగబోతుంది కాబట్టి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీరు జీవితంలో ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఇన్నాళ్ళు మీరు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతున్నట్లుగా మీ యొక్క జీవితము ఒక్కసారిగా చేంజ్ అయిపోబోతుంది మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోబోతుంది మార్కెట్లో మీకు ఎదురు నిలబడినటువంటి వారే తోక ముడుచుకుంటారు మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్గా ఎదగబోతున్నారు ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో దానిలో ఆ యొక్క ఆరోగ్యంలో మీరు బాగా రాణించగలుగుతారు ఇక డబ్బుకైతే మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు అని చెప్పాలి అంతేకాకుండా వైవాహిక బంధము అనేది బలపడుతుంది ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు మీ లైఫ్ సెటిల్ అయ్యేటువంటి రంగాల్లో ఈ యొక్క రాశివారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది ఇక్కడ నుండి ఈ యొక్క రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది అనే చెప్పుకోవాలి అండి ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే మీరు చేపట్టినటువంటి పనుల్లో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు అదృష్టం మీ వెంటే ఉంటుంది మీరు చేసినటువంటి ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది లభిస్తుంది మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగు చెందుతాయి ఈ యొక్క రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా వస్తాయండి దాదాపుగా మీ యొక్క ప్రతి ప్రయత్నము కూడా సఫలమవుతాయి కొత్త నిర్ణయాలు కొత్త ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి మీ యొక్క తెలివితేటలు దూరదృష్టి బాగా రాణించుకోగలుగుతారు ఇక అదేవిధంగా వృత్తి ఉద్యోగ వ్యాపార జీవితాలు ఆశావజనంగా మారుతాయి గృహ వాహన సంబంధకరమైనటువంటి సమస్యలు ఆశ సంబంధమైనటువంటి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి విదేశీయానానికి సంబంధించినటువంటి విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా మీకు చెప్పుకోవచ్చండి ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది ఆర్థికంగా ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడము అనేది జరుగుతుంది ప్రస్తుతం సామాజిక స్థాయి నుండి పురోగతి అనేది మీకు ఖచ్చితంగా లభించనుంది ఇక అదేవిధంగా మీ యొక్క ప్రణాళికలు రూపొందించుకోవడం కూడా జరుగుతుంది మీకు తెలివితేటలకు పటాకాలకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోబోతుంది ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రయాణాలు అయితే మీరు ఖచ్చితంగా చోటు చేసుకోబోతున్నాయి వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వము అనేది లభిస్తుంది కాబట్టి ఈ యొక్క రుచిక రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఆదాయం ప్రయత్నాలు అనేవి తప్పకుండా ఆశించినటువంటి ఫలితాలు అయితే ఇస్తాయి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి మీ తోబుట్టువుల్లో సయోధ్య అనేది ఏర్పడుతుంది ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలమైనటువంటి పరిష్కారం అవుతాయి కొత్తిపాటి ప్రయత్నంలో అనారోగ్యాల నుండి బయటపడేటువంటి అవకాశము కూడా ఉంది వ్యక్తిగత సమస్యల నుండి విముక్తి కలుగుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో చక్కని మలుపు అనేది ఖచ్చితంగా బీకు తిరుగుతుంది కాబట్టి ఈ యొక్క రుచిక రాశి వారు వ్యక్తులు విదేశాల్లో స్థిరపడి ఉన్నటువంటి వారికి మార్గము అనేది సుగమవుతుంది ఎంతో కాలంగా చేయాలి అనుకున్నటువంటి తీర్థ తలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా కనబరుస్తున్నాయండి ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు క్రియేటివిటీ పెరుగుతుంది చురుకుగా తెలివితేటలుగా వ్యవహరిస్తారు వ్యక్తిగత సమస్యలు మంచిగా పరిష్కరించుకోగలుగుతారు వ్యక్తిగత పురోగతి అనేది సాధ్యమవుతుంది అధికారం చేపట్టడం ఆరోగ్యం మెరుగుపడడం మనసులోని యొక్క కోరికలు అన్ని నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయండి జ్యోతిష్య నిపుణులు అయితే తెలియపరుస్తున్నారు ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టము అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్లుగా ఆ యొక్క స్త్రీ వల్ల మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు అవును ఆ యొక్క స్త్రీ మీ యొక్క జాతకంలోని అదృష్టంగా మీకు బాగా కలిసి వస్తుంది వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్లు ఆమె యొక్క లక్కు అనేది కారణంగా మీకు పట్టినటువంటి దరిద్రము అంతా కూడా ఇట్టే తొలగిపోతుందండి ఇది మీకు కొత్త ఆశ్చర్యాన్ని కలిగింపచేస్తుంది ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది లేకుండా మీరు ఉంటుంది ఇక అదేవిధంగా ఆ ఎవరో కాదండి సాక్షాత్తు సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే ఆ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతున్నారు మీ లైఫ్లో మీరు ఎన్నడూ కూడా చూడనటువంటి డబ్బును చూడబోతున్నారు ఆ యొక్క ధనాన్ని సరైనటువంటి ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుందండి డబ్బు ఉంది కదా అని అనవసరమ ఖర్చులు అయితే అస్సలు పొదుపుగా వాడుకోండి ఇక అదేవిధంగా ఈ యొక్క రుచిక రాశి వారికి లక్ష్మీదేవి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటుంది ఇకపోతే ఈ యొక్క రుచిక రాశి వారు వివిధ రకాల సమస్యలతో కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల నుండి మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలను సాధించుకోవడానికి మరియు మీ యొక్క జాతకరీత్యా కలిగేటువంటి దుష్భావాలను తొలగించుకోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహాన్ని చూపించుకోవడానికి ఇప్పటి మేము చెప్పినటువంటి ఈ యొక్క జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయి అయితే మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిలీఫ్ అవుతారండి అవి ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ యొక్క రుచిక రాసి వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించుకోండి శుక్రవారము లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి లక్ష్మీదేవిని శుతిస్తూ అమ్మవారిని నిత్యా కూడా శ్రీ సూక్తము కనకదూర సూత్రాన్ని పఠించుకుంటూ ఉండండి ఇక అదేవిధంగా మీకు చక్కటి ప్రయోజనాలు అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అలాగే మీరు అనేక అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయించుకోండి మీ యొక్క సమస్యలు క్రమంగా తొలగిపోతాయి అలాగే మీరు నుండి నూరు హాయిగా ఉంటారు ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు అనేది లేకుంటే గోమాతకు ఆహారము అనేది దానం చేయండి దానివల్ల ఎన్నో శుభపరమైనటువంటి ప్రయోజనాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇక అన్ని రంగాల్లోనూ మీరు ముందుంటారు డబ్బుకి ఎటువంటి అభివృద్ధి ఎటువంటి లోటు అనేది ఉండదు ఇక ఈ యొక్క రుచిక రాశి వారు బుధవారము అనేక రకాలుగా కలిసి వస్తుందండి మీకు అదృష్టవంతమైనటువంటి రోజు అనేది చెప్పుకోవచ్చు ఎటువంటి కార్యాలను అయినా ఈ యొక్క బుధవారం రోజు మీరు ప్రారంభించుకుంటే ది దిగ్విజయంగా పూర్తికోగలుగుతాయి ఇక అలాగే శనివారము శుక్రవారము కూడా మీకు సామాన్యమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాయండి కానీ మంగళవారం మాత్రం ఈ యొక్క రుచిక రాశి వారికి ఏ మాత్రము కూడా కలిసి రాదు అని చెప్పాలండి మీకు కలగబోయేటువంటి దుష్ప్రవాల నుండి విముక్తి అనేది పొందుకోవడానికి బుధవారం ఉపవాసన అనేది పాటించండి అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామ సూత్రం తప్పకుండా పాటించండి ఇవి అన్నీ కూడా మీలో మంచి మార్పులను అయితే కలగజేస్తాయి అలాగే నల్ల నువ్వులని దానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి శని దోషము మొత్తము కూడా తొలగిపోతుంది ఏదైనా ముఖ్యమైనటువంటి పనికి వెళ్లే ముందు యాలుక గింజలను నమలడం వల్ల మీకు వచ్చేటువంటి మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా కలుగుతాయి అలాగే శ్రీరామర సూత్రము అనేది పతించడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు అయితే కలగనున్నాయండి అంటే మీకు పొంచి ఉన్నటువంటి గండము భారీ ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు మీకు ఉన్నటువంటి సమస్యలు కష్టాలు నష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పవచ్చు అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి తద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇక అదేవిధంగా మీకు చూసారా కదండి ఈ యొక్క రుచిక రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఈ యొక్క రుచిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించినటువంటి మార్పు అనేది రాబోతుంది వీరి జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాము అలాగే మేము చెప్పినటువంటి విధంగా ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే సరిపోతుందండి రాబోయే రోజుల్లో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా అంతా శుభమే జరిగే విధంగా జరుగుతుంది సో చూస్తే సార్ కదండి మా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి